నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ 18. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఆమె పెదాలపై ఉన్న అన్నాన్ని అతని నాలుకతో అందుకున్నాడు. ఆ చర్యకు నందు గుండె జల్లుమనగా కళ్ళు పెద్దవి చేసింది. తన మొహాన్ని చూసి నవ్వుతూ చైర్లో కూర్చున్నాడు. సిగ్గు బిడియంతో కార్తిక్ వైపు చూడలేక తలదించుకున్న నందుని చూసి తనని తాను నిలువరించుకోలేకపోయాడు కార్తీక్. ఏదో మైకం కమ్మేసినట్టుగా చైర్లో నుండి లేచి ఆమె దగ్గరికి రాగా టక్కున తలెత్తి చూసింది నందు. ఆమెను కిస్ చేయడానికి కిందకి వంగగా నందు తన్మయత్వంతో కళ్ళు మూసుకుంది. ఆమెను ఆర్తిగా చూస్తూ పెదాలను అందుకోబోయాడు. అంతలోనే కార్తిక్ ఫోన్ రింగవడంతో నందు టక్కున కళ్ళు తెరవగా నందుకి దూరం జరిగాడు కార్తిక్. ఫోన్ తీసి చూస్తే శశి. మంచి టైంకే డిస్టర్బ్ చేశాడు ఎదవా అని ఫోన్ లిఫ్ట్ చేసి అయిపోయింది రా అన్నాడు. శశి వస్తున్నాడు, నువ్వు ఇంటికి వెళ్ళు, బాక్స్ నేను తీసుకొస్తా అన్నాడు. సరే అండి అని హ్యాండ్ వాష్ చేసుకుని బయటికి వెళ్ళిపోయింది నందు. వెళ్ళిపోతున్న నందు వైపే నవ్వుతూ చూస్తున్న కార్తిక్ని చూసి, కార్తిక్, నీ నందు మీద ప్రేమంతా నీ కళ్ళలో కనిపిస్తుంది, లంచ్ మంచి రొమాంటిక్గా అయినట్టుంది అని కన్నుగీటాడు శశి. నీ బొందరా, కరెక్ట్ టైంలో డిస్టర్బ్ చేశావుగా అని తనలో తానే గొనుక్కొని త్వరగా తిను అన్నాడు. శశి బిర్యానీ టేస్ట్ చూసి, చెల్లి ఏది చేసినా సూపర్ ఉంటుందిరా అని లొట్టలేసుకుంటూ తింటున్నాడు. నాన్న, నేను మళ్ళీ జాబ్లో జాయిన్ అవుతాను అంది నందిత. వాసు, కళ్యాణి ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. నందిత, ఈ జాబ్లేమీ వద్దు తల్లి, ఇప్పటికే నువ్వు వెళ్ళిపోయావని నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతున్నారు. వాళ్ళందరూ నోరు ముయ్యాలంటే నీకు త్వరగా పెళ్లి జరగాలి. ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాం, ఆ తర్వాత నువ్వు జాబ్ చేసుకో అంది కళ్యాణి. నా మీద నమ్మకం లేదా అమ్మా అంది నందిత కళ్ళనీళ్ళతో. మా పెంపకం మీద మాకు నమ్మకం లేకపోవడం ఏంట్రా, కాకపోతే చెల్లికి పెళ్ళైంది, పెద్దదానివి, నీకు పెళ్లి చేయడం ఇంకా లేట్ చేయడం మంచిది కాదు తల్లి, అర్థం చేసుకో అంది కళ్యాణి బాధగా. నందిత మౌనంగా ఏడుస్తుంటే వాసు ఆమె కళ్ళనీళ్ళు తుడిచి, సరే మంచి సంబంధం దొరికే వరకు నువ్వు జాబ్ చేసుకో అన్నారు. Thank you నాన్న అని సంతోషంతో వాసుని హత్తుకుంది నందిత. తను ఇంతకుముందు వర్క్ చేసిన కంపెనీలకు తన రెజ్యూమ్ ఫార్వర్డ్ చేసి రిప్లై కోసం ఎదురుచూస్తుంది. What dad, మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? 50% షేర్స్ ఆ కార్తిక్ గారికి ఇవ్వడం ఏంటి? ఆవేశంగా అరిచాడు రిత్విక్. శివరాం చైర్ల నుండి లేచి, రిత్విక్, మనకి వేరే ఆప్షన్ లేదు. పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు ప్రైవేట్గా ట్రై చేశాను, కానీ హ్యాకర్స్ని పట్టుకోలేకపోయాం. కంపెనీ ఇప్పటికే భారీ నష్టాల్లో ఉంది. ఇంకా లేట్ చేస్తే 50% షేర్ కాదు, 100% షేర్స్ అమ్ముకోవాల్సి వస్తుంది అన్నాడు శివరాం చాలా కూల్గా. మీరు ఎన్నైనా చెప్పండి డాడ్, మన కంపెనీలో వాడికి వాటా ఇవ్వడం, అది కూడా 50% వాటా ఇవ్వడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఎన్ని కోట్లు ఖర్చైనా పర్లేదు, ఇంకా వేరే వాళ్ళ హెల్ప్ తీసుకుందాం అన్నాడు. రిత్విక్, నేను ట్రై చేశాను, ఇదే నా ఫైనల్ డెసిషన్.
ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అన్నాడు శివరాం. ఏంటండి మీరు, తమ్ముడు కొడుకుపై ఎంత అభిమానం ఉంటే మాత్రం ఆస్తులు రాసిస్తారా అంది కోపంగా. సుకన్య నీకేం తెలీదు, లోపలికి వెళ్ళు అని గట్టిగా అరవగా అన్ని వాడికిచ్చి నా కొడుకుకి ఏం లేకుండా చేస్తున్నారు అని ఉక్రోషంగా ఏడుస్తూ లోపలికి వెళ్ళింది సుకన్య. సుకన్య మాటలు విన్న రిత్విక్కి మైండ్లో ఏదో స్ట్రైక్ అయింది. కంపెనీ హ్యాక్ అవ్వడం, కోల్కతా బాంబు పేలుళ్ళు, నందుని తన ముందే ముద్దు పెట్టుకుని she mine అని పొగరుగా నవ్వడం, ఇప్పుడు 50% కంపెనీ షేర్స్ అడగడం, ఇవన్నీ రిత్విక్ కళ్ళ ముందు మెదిలి ఏదో అనుమానం వచ్చి అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. డాడ్, ఆ కార్తిక్ గాడే ఇదంతా చేస్తుండొచ్చు కదా అన్నాడు శివరాం వైపు చూస్తూ. 4 తరాలు తిన్నా తరగని ఆస్తి సంపాదించాడు కార్తిక్. వాడికి మన కంపెనీలతో పనేంట్రా? ఒకవేళ మన ఆస్తులు సొంతం చేసుకోవాలి అనుకుంటే ఇన్ని రోజులు ఏం చేయకుండా ఇప్పుడే ఎందుకు చేస్తాడో? వాడికి మన మీద కోపం ఉంది కానీ పగలేదురా అన్నాడు శివరాం రిత్విక్ భుజంపై చేయి వేస్తూ. పగ అప్పుడు లేకపోవచ్చు డాడ్, కానీ ఇప్పుడుంది నా మీద. నాకెందుకో కార్తిక్ అంతా తెలిసే నా మీద రివెంజ్ తీర్చుకున్నట్టు నాకు అనిపిస్తుంది. ఒకవేళ అదే నిజమైతే కార్తిక్ గాడి అంతు తేలుస్తాను అని మనసులో అనుకున్నాడు రిత్విక్. రేపు మార్నింగ్ 7కే మీటింగ్ ఉంది, నువ్వు రావాలి, అడ్డు చెప్పకు అని లోపలికి కదిలాడు శివరాం. కార్తీక్, నిన్ను తక్కువ అంచనా వేశానేమో అనిపిస్తుంది. ఇన్ని రోజులు నందుని మాత్రమే టార్గెట్ చేసి నిన్ను పట్టించుకోలేదురా. ఇకపై చూపిస్తారా ఈ రిత్విక్ అంటే ఏంటో. పళ్ళు పటపటా నూరుతూ ఆలోచనలో పడ్డాడు. షిట్, ఈ కారు ఇప్పుడే ఆగిపోవాలా అని అసహనంగా కారుని కాలితో తన్నింది రియా. డ్రైవర్, పార్టీకి లేట్ అవుతుంది, ఎంత టైం పడుతుంది? స్టెప్ని మార్చాలమ్మా, నేను స్పేస్ స్టెప్ని తీసుకురాలేదు, షెడ్కి వెళ్ళి తీసుకురావాలి, కొంచెం టైం పడుతుంది సంజాయిషి ఇచ్చుకున్నాడు డ్రైవర్ బెదురుగా చూస్తూ. అతన్ని చంపేసేలా చూస్తూ, ముందు చూసుకోకుండా ఏం చేస్తున్నావు ఈడియట్ అని తిట్టుకుంటూ ఆటో కోసం చూస్తూ ఉంది. కొంతసేపటికి శశి కార్ వస్తూ కనిపించడంతో వీడు కార్తిక్ ఫ్రెండ్ కదా అనుకుని ఏయ్ ఆపు అని చెయ్యి అడ్డుపెట్టగా వామ్మో పిల్లరాక్షసి అని ఆపకుండా ముందుకు వెళ్ళాడు శశి. దొంగరాస్కెల్, ఆపితే వీడి సొమ్మేపోయింది అని తిట్టుకుంటూ అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ ఉంటే కొంచెం ముందుకు వెళ్ళి కారాపి వెనక్కి చూశాడు శశి. కార్ పాడైనట్టుంది, టైం 10 అవుతుంది, ఎంతైనా కార్తిక్ చెల్లి కదా, పోనీలే లిఫ్ట్ ఇద్దాం అని మెల్లగా వెనక్కి వచ్చి రియా దగ్గర కారాపాడు. రియా చేతులు కట్టుకుని నిలబడి గుర్రుగా చూస్తుంటే వస్తావా వెళ్ళాలా అన్నాడు సూటిగా చూస్తూ. ఇక వేరే ఆప్షన్ లేకపోవడంతో డ్రైవర్ నేను వెళ్తున్నాను, నువ్వు ఇంటికి వెళ్ళు అని శశి కార్ బ్యాక్ డోర్ తీస్తుంటే హలో, నేను నీకు డ్రైవర్ని కాదు, ముందుకురా అన్నాడు. విసురుగా డోర్ వేసి ముందుకు వచ్చి కూర్చున్న రియా వైపు చూసి ఎక్కడ డ్రాప్ చేయాలి అన్నాడు. Park hotel, friend birthday party ఉంది అంది ముందుకు పడిన జుట్టుని వెనక్కి విసిరేస్తూ. Blue colour jeans, cherry red colour sleeveless top, భుజాల వరకు ఉండి ఫ్రీగా వదిలేసిన సిల్కీ హెయిర్, చెవులకు వేలాడుతున్న లాంగ్ ఇయర్ రింగ్స్, లైట్ మేకప్తో ఎవరినైనా ఇట్టి ఆకర్షించే రూపంతో క్యూట్గా ఉన్న తనని చూసి ఎప్పుడు పార్టీలు పబ్బులంటూ తిరగడం తప్ప వేరే పనిలేదా నీకు? మోహన్ చిట్లిస్తూ అన్నాడు. రియా కోపంగా ఒక లుక్కిచ్చి that's none of your business, నా ఇష్టం వచ్చినట్టు నేనుంటాను అంది. ఈ పొగరికేం తక్కువ లేదు అని గొనుక్కుంటూ డ్రైవ్ చేస్తున్నాడు. కార్ పార్క్ హోటల్ దగ్గర ఆపి, ఈ టైంలో పార్టీకి వెళ్తున్నావు, మళ్ళీ రిటర్న్ ఇంటికి ఎలా అవుతావు? అసలే ఆడపిల్లవు, జాగ్రత్త అన్నాడు. రియా ఆలోచిస్తూ, యా నువ్వు చెప్పింది నిజమే, ఒకసారి కార్ దిగు అంది. ఎందుకు అన్నాడు శశి అనుమానంగా చూస్తూ. దిగవయ్యా, కొంచెం లోపలి వరకు తోడుగా రా అంది. ఓకే అని శశి కార్ దిగగానే కీ రిమోట్ తీసుకుని కార్ దిగి కార్ లాక్ చేసింది. ఏయ్ ఏం చేస్తున్నావు? నా కీస్ నాకు ఇవ్వు, వెళ్ళాలి అన్నాడు. నువ్వు వెళ్తే నన్నెవరు డ్రాప్ చేస్తారు? పార్టీ అయ్యే వరకు నాతో ఉండి నన్ను డ్రాప్ చేసి వెళ్ళిపో అంది. శశికి చిర్రెత్తుకొచ్చి, ఏయ్ మెంటలా నీకు? ఏదో కార్తిక్ చెల్లివి పాపమని లిఫ్ట్ ఇస్తే మళ్ళీ నన్నే డ్రాప్ చేయమంటావా? ఎలా కనిపిస్తున్నాడు నీకు? నా కీస్ ఇవ్వు అన్నాడు తన చేతిలోంచి లాక్కోవడానికి ముందుకు జరుగుతూ. నేను ఇవ్వనుగా అని శశికి అందకుండా కీస్ వెనక్కి పెట్టింది. ఏ ఇవ్వవే అంటూ రియా చెయ్యి ఎటువైపు పెడితే అటువైపు తిరుగుతూ కీస్ తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. అయినా రియా అతన్ని టీస్ చేస్తుంటే ఇక లాభం లేదు అని రియా చెయ్యి మడిచి దగ్గరికి లాక్కున్నాడు. రియా ఒక్కసారిగా ఉలిక్కిపడి అతని వైపు చూసింది. ఒక అమ్మాయిని అంత దగ్గరగా చూడడం శశికి ఇదే మొదటిసారి. కలువల్లాంటి ఆమె కాటుక కళ్ళు, వణుకుతున్న చెర్రీలాంటి అదరాలు. రియా నుండి చూపు తిప్పుకోలేకపోయాడు శశి. ఇద్దరి కళ్ళు కొన్ని క్షణాలు కలుసుకున్నాయి. ముందుగా తేరుకున్న రియా తన చెయ్యిని విడిపించుకుంటుండగా ఆమెని వదిలి సారీ అని, నీ పార్టీ అయిపోయే వరకు చాలా టైం పడుతుంది, ప్లీజ్ ఇవ్వు అన్నాడు మెల్లిగా. ఇదిగో తీసుకో అని చెయ్యి ముందుకు పెట్టి కరెక్ట్గా శశి తీసుకునేలోపే కీస్ తీసుకుని ఆమె బ్యాక్ పాకెట్లో వేసుకుని ఇప్పుడు తీసుకో అని కనుబొమ్మలు ఎగరేసింది. శశికి కోపం వచ్చినా తమాయించుకుని చూస్తుంటే నన్ను డ్రాప్ చేయడానికి నిజంగానే ఎవరూ లేరు. పైగా అమ్మాయిని, అందులోనూ కాస్తో కూస్తో అందంగా ఉంటాను. ఎవరైనా వెంటపడితే కష్టం కదా, ఎవరినీ నమ్మలేను. నువ్వంటే కొంచెం డీసెంట్ గాయవి కాబట్టి నిన్ను అడిగితే అంత ఫోర్స్ కొడతావేంటి అని ముద్దు ముద్దుగా అంది రియా. రియా తనని మెచ్చుకోవడంతో శశి మొహం ఒక్కసారిగా వెలిగిపోయి తనలో తానే ముసిముసిగా నవ్వుకున్నాడు. పడిపోయాడు గురుడు అని నవ్వుకొని పద లోపలికి వెళ్దాం అని ముందుకు నడవగా శశి ఇక తప్పదు అన్నట్టుగా తన వెనకే కదిలాడు. అప్పటికే పార్టీ స్టార్ట్ అవ్వగా తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి నవ్వుతూ మాట్లాడుతుంటే కొంచెం దూరంలో సోఫాలో కూర్చుని అందరినీ అబ్జర్వ్ చేస్తున్నాడు శశి. తినేవాళ్ళు తింటున్నారు, తాగేవాళ్ళు తాగుతున్నారు. అప్పటికే 11 కావడంతో శశి కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. ఈ రాక్షసి హాయిగా పార్టీ ఎంజాయ్ చేస్తుంది, నాకేమో ఆకలి దంచేస్తుంది. పొద్దు పొద్దున్నే ఎవరి మొహం చూశానో ఏంటో ఇలా ఇరుక్కున్నాను అని నిట్టూర్చి సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. కొంతసేపటికి శశి శశి అని లీలగా వినపడి మెల్లిగా కళ్ళు తెరిచాడు.
ఎదురుగా ప్లేట్ కూల్ డ్రింక్తో రియా, ఏంటి పడుకున్నావా, నీకు ఆకలిగా ఉండుంటుంది కదా అని శశి చేతికి డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్తో ఉన్న ప్లేట్ అందించింది. శశి ఆశ్చర్యంగా చూసి ప్లేట్ తీసుకున్నాడు. ఇది రాక్షసే గాని దీనిలో కూడా మంచితనం ఉంది అని నవ్వుకొని తినడం మొదలుపెట్టాడు. తను ప్లేట్ తెచ్చుకుని శశి పక్కనే కూర్చుని తింటుంది రియా. తింటూ తన ఫ్రెండ్స్ అందరి గురించి చెప్తూ ఉంటే మెరిసిపోతున్న రియా మొహాన్ని చూస్తూ తింటున్నాడు శశి. తినడమైన కొంతసేపటికి కేక్ కట్ చేశారు. అందరితో చిన్నపిల్లలాగా డిఫరెంట్ ఫోజులు పెట్టి సెల్ఫీస్ తీసుకుంటున్న తనని చూసి నవ్వుకున్నాడు శశి. పార్టీ అయ్యాక కీ శశికి ఇచ్చి పద అని కార్ వైపు నడిచింది. తింగరిది అని నవ్వుతూ వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు. సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్న తనని చూసి, ఏంటి మత్తు బాగా ఎక్కేసిందా అన్నాడు. ఓయ్, నేను తాగుబోతులా కనిపిస్తున్నానా? ఏదో ఆ రోజంటే నా బర్త్డే, ఫ్రెండ్స్ అంతా ఒకసారి టేస్ట్ చూద్దామని బలవంతం చేస్తే తాగాను తప్ప నాకేం తాగే అలవాటు లేదు అంది కోపంగా చూస్తూ. ఓ సారీ సారీ అన్నాడు. అయినా మీ అబ్బాయిలు తాగితే తప్పులేదు కానీ మా అమ్మాయిలు తాగితే అదేదో నేరం చేసినట్టు చూస్తారెందుకు అంది శశిని సూటిగా చూస్తూ. అది నిజమే కదా అని మనసులో అనుకుని సైలెంట్గా ఉన్నాడు శశి. రియా తన ఇంటి దగ్గర దిగి thanks అంది నవ్వుతూ. శశి it's okay అని బాయ్ చెప్పి తన ఇంటికి స్టార్ట్ అయ్యాడు. శశి రియా ఇద్దరికి ఈరోజు ప్రయాణం కొత్తగా అనిపించింది. ఒకరి గురించి మరొకరు ఆలోచిస్తూ పడుకున్నారు. మార్నింగ్ అలారం మోగడంతో మేల్కొన్న కార్తీక్ బెడ్పై నుండి లేవబోయి తన చెయ్యి నందు చేతుల్లో ఉండడంతో మళ్ళీ బెడ్పై పడిపోయాడు. నందు వైపు తిరిగి చూడగా కార్తీక్ చెయ్యి తన రెండు చేతులతో పట్టుకుని గుండెలకు అదుముకుని పడుకుంది. పైట కొద్దిగా పక్కకు జరిగి తన ఎదలు ఎక్స్పోజ్ అవుతూ ఉంటే వశం తప్పబోతున్న తన మనసు శరీరాన్ని కంట్రోల్ చేసుకుని మెల్లిగా ఇంకో చేతితో తన పైటను సరిచేశాడు. ఎక్కడికైనా పారిపోతానేమో అని పట్టుకున్నట్టుంది పిచ్చిది అని నవ్వుకొని తన చేయి తీసుకోవడానికి ప్రయత్నించాడు. నందు నిద్రలో కదులుతూ కార్తీక్ చెయ్యిని ఇంకా గట్టిగా పట్టుకుంది. కార్తీక్ మెల్లిగా అతని చేయి పట్టి లాగుతూ ఉండగా తన గుండెల మీద ఏదో కదులుతున్నట్లుగా అనిపించి కళ్ళు తెరిచిన నందు ఎదురుగా కార్తీక్ని చూసి ఏం చేస్తున్నారు అంది కంగారుగా. నేనేం చేయలేదే, నువ్వే నేను లేవకుండా నా చేయి పట్టుకుని పడుకున్నావు అనడంతో తన వైపు చూసుకుని వెంటనే కార్తీక్ చెయ్యి వదిలేసింది నందు. అంటే నిద్రలో అని నందు ఏదో చెప్పబోతుంటే నవ్వుతూ లేచి వాష్రూమ్కి వెళ్ళాడు కార్తీక్. ఎందుకు నవ్వుతున్నారీనా? ఏమోలే అని టైం చూసి ఈరోజు 5 గంటలకి లేసారేంటి, ఎక్కడికైనా వెళ్తున్నారా అని కార్తీక్ కోసం చూస్తుంది. టవల్ కట్టుకుని వచ్చిన కార్తీక్ని చూసి కళ్ళు మూసుకుని అటువైపుకు తిరిగి ఈరోజు త్వరగా లేచారు అంది. ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అన్నాడు డ్రెస్ వేసుకుంటూ. అవునా, అయితే నేను వెళ్ళి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను అని లేవబోతుంటే రాణి చేస్తుంది కానీ నువ్వు కూడా రెడీ అవు, నాతో పాటు వస్తున్నావు అన్నాడు. నేనెందుకండి అంది నందు. చెప్పాగా ఇంపార్టెంట్ డీల్ అని, నువ్వు పక్కన ఉంటే బాగుంటుంది అన్నాడు.
నందు ఇంకేం మాట్లాడకుండా రెడీ అవ్వడానికి వెళ్ళింది. 6:45 వరకు శివరాం కంపెనీకి చేరుకున్నారు నందు, కార్తీక్. శశికి కాల్ చేసి, రేయ్ ఇంత లేటేంట్రా అని అడిగాడు కార్తీక్. నీ చెల్లి రాక్షస్ వల్ల నైట్ లేటుగా పడుకున్నారా అన్న శశి మాటలకు ఏం మాట్లాడుతున్నావురా అన్నాడు. అబ్బా అదంతా పెద్ద స్టోరీరా, ఫోన్లో చెప్పలేను కానీ వచ్చేస్తున్నా, 5 మినిట్స్లో అక్కడ ఉంటా అని ఫోన్ కట్ చేశాడు శశి. జంటగా వస్తున్న ఇద్దరిని చూసి రిత్విక్ రక్తం సలసలా మరుగుతుంటే మండుతున్న కళ్ళతో చూస్తున్నాడు. రిత్విక్ చూపులను చూసి బెదిరిపోయి కార్తీక్ పక్కన తలదించుకుని టెన్షన్ పడుతూ నిల్చుంది నందు. కార్తీక్ నందులను చూసి చిరునవ్వు నవ్వి కళ్ళతోనే పలకరించాడు శివరాం. శివరాం ప్రవర్తన చూస్తే షాకింగ్గా అనిపించింది కార్తీక్కి. కంపెనీ 50% వాటా అమ్ముకోవడం అంటే ఎంత బాధగా ఉంటుంది. అలాంటిది ఈయన మొహంలో ఆ బాధ ఏమీ కనిపించట్లేదు. ఈయన మనకి అర్థం కారు అని శివరాంని చూస్తూ అనుకున్నాడు కార్తీక్. షార్ప్ 7కి మీటింగ్ స్టార్ట్ అయ్యి కంపెనీ ప్రాబ్లం గురించి, కార్తీక్ డీల్ గురించి డిస్కస్ చేసి శివరాం తన పేరు మీదున్న 50% కంపెనీ షేర్స్ని కార్తీక్ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయబోతున్న విషయాన్ని చెప్పేసరికి నందు షాకింగ్గా కార్తీక్ వైపు చూసింది. రిత్విక్ ఓటమి భావంతో నందు ముందు తలెత్తలేక ఆగ్రహంగా చూస్తున్నాడు. ప్రాబ్లం గురించి అందరికీ ముందే అర్థమై ఉండడంతో షేర్ హోల్డర్స్ ఎవరూ ఎదురు చెప్పకుండా ఫైల్స్ మీద సంతకం చేశారు. కార్తీక్ విజయ్ గర్వంతో ఫుల్ యాటిట్యూడ్తో రిత్విక్ వైపు చూస్తుంటే ఏమీ చేయలేక తను సంతకం చేశాడు రిత్విక్. అప్పుడే నందిత మీటింగ్ హాల్లోకి వస్తూ కనిపించడంతో నందు, కార్తీక్ షాకింగ్గా తన వైపు చూశారు. ఇదెందుకొచ్చింది ఇక్కడికి అని రిత్విక్ నందిత వైపు అనుమానంగా చూసి శివరాం వైపు చూడగా చెప్తాను అని కళ్ళతోని సైగ చేశాడు. నందు కార్తీక్లను కళ్ళతోనే పలకరించి శివరాం పక్కన నిల్చుంది నందిత. ఏయ్ మీ అక్క ఇక్కడికెందుకు వచ్చింది అని అడిగాడు కార్తీక్ నందుకి మాత్రమే వినపడేలా. ఏమో అండి నాకు అదే అర్థం కావట్లేదు అని టెన్షన్ పడుతుంటే బీ కూల్, కొద్దిసేపట్లో విషయమేంటో తెలుస్తుంది, వెయిట్ అని ఫైల్స్ తీసుకుని చూసి స్టేజ్ మీదకి వెళ్ళాడు. హలో ఎవ్రీబడి, ఈ కంపెనీలో పార్ట్నర్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. కంపెనీని ఒక మంచి పొజిషన్కి తీసుకొచ్చే బాధ్యత నాది. అందుకు మీరందరూ నాకు తప్పకుండా హెల్ప్ చేయాలి అని రిత్విక్ వైపు ఓరగా చూస్తూ చెప్పాడు. కంపెనీ రూల్స్ ప్రకారం శివరాం గారి ఒంట్లో సత్వ ఉన్నంతకాలం ఆయనే కంపెనీ ఎండీగా కొనసాగుతారు అని కొద్దిసేపు స్పీచ్ ఇచ్చి అందరి కరతాళ ధ్వనుల మధ్య డాక్యుమెంట్స్ మీద సైన్ చేశాడు కార్తీక్. అందరూ కంగ్రాట్స్ అంటూ కార్తీక్కి విష్ చేస్తూ ఉంటే రిత్విక్ గుండె మండిపోతున్నట్టుగా ఉంది. Welcome to SK group of companies Karthik అని నవ్వుతూ విష్ చేసి, ఇప్పటి నుండి మీరందరూ నాకు ఎలా రెస్పెక్ట్ ఇస్తారో తనకి అలాగే ఇవ్వాలి అని కొద్దిసేపు మాట్లాడి కార్తీక్ని హగ్ చేసుకున్నాడు శివరాం.
కార్తీక్ తన ప్లేస్లో కూర్చోగా స్పీచ్ అయ్యాక నందిత వైపు చూసి, she miss Nanditha, company personal assistant. 2 సంవత్సరాల పాటు మన కంపెనీలో నమ్మకంగా వర్క్ చేసింది. మళ్ళీ ఇప్పుడు మనతో వర్క్ చేయబోతుంది అని చెప్పగానే నందు కార్తీక్లతో పాటు రిత్విక్ కూడా షాక్ అయ్యాడు. దేవుడా, ఏంటిది? ఈ రిత్విక్ నుండి ఎలా తప్పించుకోవాలని నేను చూస్తుంటే మళ్ళీ అక్కను కూడా వీడి బోన్లో పడేసావా తండ్రి? ఇప్పుడు నా వల్ల అక్కకి కూడా కష్టాలు తప్పేలా లేవు. ఎలా అయినా అక్క ఇక్కడ వర్క్ చేయకుండా చేయాలి అని మనసులో అనుకుంది నందు. Thank you sir అని శివరాంకి చెప్పి అందరికీ విష్ చేసింది నందిత. మీటింగ్ అయిపోయాక కార్తిక్కి తన క్యాబిన్ చూపించి స్టాఫ్ అందరికీ ఇంట్రడ్యూస్ చేశాడు శివరాం. కార్తిక్ వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా నందిత చేయి పట్టి పక్కకి లాక్కెళ్ళింది నందు. అక్క, నువ్వు ఈ కంపెనీలో చేయడం ఏంటే, వేరే ఏ కంపెనీ దొరకనట్టు అసహనంగా అడిగింది నందు. ఇప్పుడు ఏమైందని అలా అంటున్నావు? నేను ముంబైలో వర్క్ చేసింది ఈ కంపెనీలోనే కదా. శివరాం సార్ నన్ను చాలా బాగా ట్రీట్ చేసేవారు. శాలరీ ఒకటే కాదు, అమ్మాయిలకు అన్ని విధాలా కంఫర్ట్ అండ్ సెక్యూరిటీ ఉంటుంది. స్టే కూడా పక్కనే ఉన్న కంపెనీ క్వార్టర్స్లోనే. ఈవెన్ రిత్విక్ సార్ అండర్లో కూడా చాలా పీస్ఫుల్గా వర్క్ చేశా అని నందిత చెప్తుంటే అప్పుడు గుర్తొచ్చింది నందుకి. ఎస్కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అంటే ఈ రిత్విక్ కంపెనీనే కదా, చా ఈ విషయం నాకు అప్పుడు తెలియలేదు అని మనసులో అనుకుంటూ, అక్క నువ్వు ఎన్నైనా చెప్పు, నువ్వు ఇక్కడ వర్క్ చేయడం నాకు ఇష్టం లేదు, వెంటనే మానేసేయ్ అంది నందు ఆవేదనగా. నందిత చెల్లి వైపు వింతగా చూసి, ఎందుకే అలా టెన్షన్ పడుతున్నావు అని అడిగేసరికి, అది ఆ రిత్విక్ అని చెప్పబోయి, ఇప్పుడు నేను రిత్విక్ గురించి చెప్తే అక్కతో పాటు ఇంట్లో వాళ్ళు టెన్షన్ పడతారు అని మనసులో అనుకుని చెప్పకుండా మౌనంగా ఉండిపోయింది. సైలెంట్గా ఉన్న నందు వైపు చూసి, అవును ఈ కంపెనీలో కార్తీక్ 50% పార్ట్నర్షిప్ తీసుకున్నాడట కదా అంది నందిత. అవునక్క, మామయ్య గారి కంపెనీలో ఏదో ఇష్యూ ఉందట, అందుకని కార్తీక్ హెల్ప్ తీసుకుంటున్నారు అని నందు అంటుంటే, మామయ్య ఎవరే అంది నందిత. శివరాం మామయ్య, నీకు తెలియదు కదా, కార్తీక్ వాళ్ళ నాన్న శివరాం మామయ్య ఇద్దరు సొంత అన్నదమ్ములు అంది నందు. నందిత షాకింగ్గా చూస్తూ, మరి వాళ్ళ గురించి కార్తీక్ వాళ్ళు చెప్పలేదు కదా అంది. రెండు కుటుంబాలకు మధ్య ఏవో గొడవలుండి చిన్నప్పుడే విడిపోయారట అంది నందు. ఓ, నువ్వు టెన్షన్ పడడానికి కారణమదా? కార్తీక్ ఫ్యామిలీ మీద ఉన్న కోపాన్ని నా మీద చూపిస్తారనా? అలా ఏం జరగదులేవే, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు అంది నందిత నందు భుజం మీద చేయివేసి. అయ్యో అక్క, నీకెలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని మనసులో అనుకుని తల పట్టుకుంది నందు. అప్పటికే అందరినీ బ్రేక్ఫాస్ట్కి ఇన్వైట్ చేయడంతో అక్కడి నుండి కదిలి తినడానికి వెళ్ళారు. శశి, నందుని ఇంటి దగ్గర డ్రాప్ చేసి నువ్వు ఆఫీస్కి వెళ్ళు అన్నాడు కార్తీక్. సరే అని తినడం అయ్యాక నందుని తీసుకుని వెళ్ళిపోయాడు శశి.
డాడ్, ఆ నందితను ఎందుకు అపాయింట్ చేసుకున్నారు? తనెవరో తెలుసా? ఆ కార్తిక్ గాడిని పెళ్లి చేసుకోకుండా వెళ్ళిపోయిందే తనే అన్నాడు. శివరాం ఆశ్చర్యపోయి, అంటే నందిత మా నాన్న ఫ్రెండ్ కూతురా, అందుకే అంత పద్ధతిగా ఉంటుంది అన్నాడు. నేనేం మాట్లాడుతున్నా మీరేం మాట్లాడుతున్నా డాడ్ అని రిత్విక్ అసహనంగా అనగా, తన వర్క్ డెడికేషన్ అండ్ తన మీదున్న ట్రస్ట్తో తనని అపాయింట్ చేశాను విత్ 1 year bond. నువ్వు కార్తిక్ మీద కోపంతో కాకుండా కంపెనీ ఇష్యూ గురించి ఆలోచిస్తే మంచిది అని రిత్విక్ భుజం మీద తట్టి వెళ్ళిపోయాడు శివరాం. రిత్విక్ కొద్దిసేపు ఆలోచించి ఏదో ఐడియా తెట్టి, ఇది ఒకందుకు మంచిదే, ఆ కార్తిక్ నందుని విడగొట్టడానికి నందితను పావుగా వాడుకోవచ్చు కదా. డాడ్, ఈ విషయంలో మీకు తెలియకుండా నాకు హెల్ప్ చేశారు, thank you dad. Karthik, నిన్ను చంపితే నందు నాకు దగ్గర కాదు అనే ఒకే ఒక కారణంతో నిన్ను చంపకుండా వదిలేశారా? కానీ నువ్వు ఎన్ని చేసినా నందుని నేను సొంతం చేసుకుని తీరుతాను అని రాక్షసంగా నవ్వుతూ తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. May come in sir? Karthik cabin door తీస్తూ అంది నందిత. ఫైల్స్ చూస్తున్న కార్తిక్ తలెత్తి చూసి ఎస్ కమిన్ అని చిన్నగా నవ్వి, you can call me Karthik, no formalities అన్నాడు ఫైల్స్ టేబుల్ మీద పెట్టి. ఆఫీస్లో మీరు నాకు బాస్ సార్, సో నేను సార్ అనే పిలుస్తాను అంది నందిత మెల్లగా. ఓకే, యాజ్ your wish అని టెక్నికల్ టీంతో మీటింగ్ ఏర్పాటు చెయ్యని చెప్పగా ఓకే సార్ అని నందిత బయటికి వెళ్ళిపోయింది. ప్రాబ్లం క్రియేట్ చేసింది కార్తికే, సాల్వ్ చేయబోయేది కార్తికే. రిత్విక్ని అన్ని విధాలుగా దెబ్బతీయాలని కార్తిక్ ప్లాన్. ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన కార్తిక్ ఫ్రెష్ అయ్యి జయరాం గదిలోకి వచ్చాడు. జయరాంకి కబుర్లు చెప్పుకుంటూ ఒక అమ్మలా తినిపిస్తున్న నందు వైపు అలాగే చూస్తుండిపోయాడు. నందు తినిపించి లేవగా తేరుకొని తల తిప్పుకున్నాడు కార్తిక్. నందు బయటకు వెళ్ళగా కొద్దిసేపు జయరాంతో మాట్లాడి తనని బెడ్పై పడుకోబెట్టబోయిన వాడల్లా బెడ్ని చూసి కోపంతో అతని ముఖం ఎర్రబడింది. రాము అని గట్టిగా అరవగా ఇంట్లో అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. బాబుగారు అని రాము భయంగా చూస్తుంటే జయరాంని కుర్చీలో కూర్చోబెట్టి ఈ బెడ్పై నీళ్ళెవరు పోశారు అని అరిచాడు. నీళ్లతో నిండిపోయిన బెడ్ని చూపిస్తూ అయ్యో ఇదిలా జరిగింది అంటూ నందు ముందుకు రాగా, స్టాప్ there, ఈ వాటర్ ఎవరు పోశారో నాకిప్పుడే తెలియాలి అందరి వైపు చూస్తూ అన్నాడు కార్తీక్. బాబుగారు నాకు తెలీదు అని రాము అనగా అయోమయంగా చూస్తున్న నందు దగ్గరికి వచ్చి, డాడ్ని చూసుకునే బాధ్యత నీదే కదా, మరి ఇదంతా ఏంటి? ఆయన బెడ్ మీదకి నీళ్లు ఎలా వచ్చాయో కూడా నీకు తెలీదా? కోపంగా అంటుంటే నందు బెదురుగా చూస్తుంది. ఎందుకు తెలీదు బావా, చేసింది తనైతే అని ప్రీతి అనగా నందు షాక్ అయ్యి, ప్రీతి ఏం మాట్లాడుతున్నావు, నేను చేయడం ఏంటి అంది. అవును నువ్వే చేశావు, మా బావంటే నీకు కోపం, ఆ కోపంతోనే మావయ్యని టార్చర్ చేస్తున్నావు అనగా, ప్రీతి నందు ఎలాంటిదో మాకు తెలుసు, నువ్వు అనవసరంగా తనని అనుమానించకు అంది వర్ధిని. అంతేలే అమ్మమ్మ, నీకు నా మీద కన్నా నిన్న మొన్న వచ్చిన ఈ అనామకురాలి మీద నమ్మకం ఎక్కువ కదా, అందుకే అది ఏం చేసినా మీ కంటికి కనబడట్లేదు అని ప్రీతి అరుస్తుంటే నందు కళ్ళలో నుండి నీళ్లు వర్షిస్తున్నాయి. ఇది బెడ్పై నీళ్లు పోయడం నా కళ్ళారా నేను చూశాను అని ప్రీతి ఇంకేదో వాగబోతుంటే కార్తిక్కి చిర్రెత్తుకొచ్చి నందు చెంప చెల్లుమనిపించాడు. నందు షాక్ అయ్యి చెంప మీద చేయి పెట్టుకుని ఏడుస్తూ చూస్తుంటే ప్రీతి ప్లాన్ సక్సెస్ అని తనలో తానే నవ్వుకుంది. ఏ విషయంలో అయినా నేను క్షమిస్తాను, కానీ డాడ్ విషయంలో ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మీరు ఎవ్వరని కూడా ఆలోచించను, బయటికి గెంటేస్తా అని చూపుడు వేలు చూపిస్తూ నందు వైపు ప్రీతి వైపు చూస్తూ వార్నింగ్ ఇచ్చి, రాము ఆ బెడ్ తీసి కొత్త బెడ్ వేయి అని బయటికి వచ్చి, కెమెరాలు బయటనే కాదు డాడ్ రూమ్లో కూడా ఫిక్స్ చేయించాలి అని కోపంగా పైకి వెళ్ళిపోయాడు కార్తీక్. కార్తీక్ తన వైపు చూసి వార్నింగ్ ఇచ్చేసరికి ప్రీతి కూడా బెదిరిపోయింది. అమ్మో, బావకి నా మీద అనుమానం వస్తే నిజంగానే చంపేసినా చంపేస్తాడు, ఇంకోసారి మావయ్యని ఇన్వాల్వ్ చేయకుండా ప్లాన్ చేయాలి అని నందు వైపు చూసి తనని కోపంగా చూస్తున్న వర్ధిని ప్రతాప్ల చూపులు తప్పించుకుని మెల్లగా తన గదికి జారుకుంది. పదమ్మా అని నందు భుజం మీద చేయివేసి బయటికి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి తను పక్కనే కూర్చుంది. అమ్మమ్మ, నేను మామయ్య గారి విషయంలో అలా చేస్తాను అంటే మీరు నమ్ముతున్నారా అంది ఏడుస్తూ. నీ గురించి మాకు తెలీదా, ఊరుకో తల్లి, అదంతా చేసింది నువ్వు కాదు ప్రీతి అని మాకే కాదు కార్తీక్కి తెలుసు అనగానే నందు విస్తుపోతూ వర్ధిని వైపు చూసింది. అవును, కాకపోతే ఎదిగిన పిల్ల, తనని కొట్టడానికి సంస్కారం అడ్డొచ్చి నువ్వు భార్యవి అర్థం చేసుకుంటావని నిన్ను కొట్టాడు అంది వర్ధిని నందు తల మీద చేయివేసి. ఏమో అమ్మమ్మ, మీ మనవడికి నేనంటే ఎప్పటికీ కోపమే అంది మూతి ముడుచుకుని. పిచ్చి పిల్ల, వాడికి కోపం ఎక్కువే ప్రేమ ఎక్కువే, పద భోజనం చేద్దాం అంది. నాకేం వద్దమ్మమ్మ, నాకు తినాలని లేదు అని లేచి వెళ్ళబోతుంటే పిలువబోయిన వర్ధినికి వద్దని చేతితో సైగ చేశాడు ప్రతాప్. వాళ్ళిద్దరూ కలిసి తింటారులే, మనం తిందాన్రా అన్నాడు. వర్ధిని తల ఆడించి ప్రీతితో పాటు భోజనం చేస్తున్నారు. తింటున్న ప్రీతి వైపు చూసి, ప్రీతిని త్వరగా ఇక్కడి నుంచి పంపించేయాలి, వాడి మీద ప్రేమతో నందు కార్తీక్లకు గొడవ పెడుతుంది అని మనసులో అనుకుని నిట్టూర్చింది వర్ధిని. కార్తీక్ ఫ్రెష్ అయి వచ్చే వరకు నందు బెడ్పై పడుకుని ఉంది. తన పక్కన కూర్చొని తన బుగ్గ వైపు చూశాడు. గట్టిగా కొట్టడం వల్ల ఎర్రగా కందిపోయింది. ఛ, దాని మీద కోపం దీని మీద చూపించాను, బాగా తగిలినట్టుంది అని కిందకు వెళ్ళి ఒక బౌల్లో వెన్న తీసుకొచ్చాడు. కార్తీక్ వెన్న తీసుకువెళ్లడం తన గదిలో నుండి చూసి ముసిముసిగా నవ్వుకుంది వర్ధిని. వెన్నని పక్కన పెట్టి మెల్లగా తన చెంప మీద తడిమేసరికి కళ్ళు తెరిచి చురుగ్గా చూసింది నందు. చంపేస్తావా ఏంటే అలా చూస్తున్నావు అన్నాడు. నందు అలాగే చూస్తుండడంతో నొప్పిగా ఉందా అని చెంప మీద టచ్ చేయబోయాడు. నందు కార్తీక్ చేయిని విదిలించి బెడ్పై కూర్చొని కొట్టాక నొప్పి ఉండదా అంది. ఆమె కళ్ళలో నీళ్లు చూసి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని, నేను కావాలని అనేలోపే మీరు కావాలని కొట్టలేదు కదా అంది. లేదు, కావాలని కొట్టా అని కార్తీక్ అనగా నందు గుర్రుగా అతని వైపు చూసింది.
అవును, నా ముద్దుల మరదల్ని కొడితే ఫీల్ అవుతుంది కదా, నీకంటే నా మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు కాబట్టి పెద్దగా పట్టించుకో అనగానే నందుకి చిర్రెత్తుకొచ్చింది. నేను మనిషినే, నాకు ఫీలింగ్స్ ఉంటాయి అని తల పక్కకి తిప్పుకొని బాధగా అన్న నందుని చూసి నవ్వుకొని బుగ్గ మీద కొట్టిన చోట చటుక్కున ముద్దు పెట్టి నొప్పిపోయిందా అన్నాడు నవ్వుతూ. నందు కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే ఆమెకు దగ్గరగా జరిగి బుగ్గ మీద అతని పెదాలతో సుతారంగా రాస్తుంటే పరవశంతో కళ్ళు మూసుకుంది నందు. ఈ నలుగురి మధ్య సాగే ఆ ప్రేమ సంఘర్షణ ఎలాంటి మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.